తెలుగుదేశం పార్టీలోకి వచ్చేయండి, మీ అన్నకు వ్యతిరేకంగా మాట్లాడండి అని పంపించారు. దేంతో కొట్టాలనో దాంతో కొట్టి పంపించాడు వాళ్ళని రాజేందర్ రెడ్డి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే డబ్బుతో ఏమైనా చేయొచ్చు, ఏమైనా కొనేయొచ్చు, ఎంతమందినైనా కొనేయొచ్చు అనే ధోరణిలో వాళ్ళు ఉన్నారు. కానీ కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతులని వాళ్ళకి తెలియదు. రాజేంద్ర కుమార్ రెడ్డి నా బ్లడ్, నల్లపురెడ్డి శ్రీనివాస్ రెడ్డి బ్లడ్, అది అమ్ముడు పోతామా? జరుగుతుందా అది? బుద్ధుండాలి కొద్దిగైనా కూడా. ఎవరికి పడితే వాళ్ళకి సూట్ కేసులు ఇస్తాము, పార్టీలోకి వచ్చేయండి, మాకు చేయండి అని చెప్పడం అనేది సిగ్గుచేటైన విషయం. బయలుదేరుతాం.
రాజశేఖర రెడ్డి గారిని, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారిని, ప్రస్తుత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని ఆనందంతో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉత్సాహం, మీ ఉత్సాహం, మీ ఆనందం చూస్తుంటే ఇక్కడికి మేము ఎన్నికల ప్రచారానికి వచ్చినట్టు లేదు అని నాకు అనిపిస్తుంది. విజయోత్సాహంతో, ఆనందంతో మీ కేరింతలు చూస్తుంటే విజయోత్సాహం జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చాము అని మీకు తెలియజేసుకుంటున్నాను. అమ్మా ప్రశాంతి రెడ్డి గారు, పక్క విషయం నీకు 70 ఏళ్ల నుంచి మా తండ్రి గారు నల్లపరెడ్డి రెడ్డి గారు, మా పెద్ద తండ్రి చంద్రశేఖర్ రెడ్డి గారు, మా అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కొన్ని వేల కోట్లుంటుందమ్మా నెల్లూరు జిల్లాలో. నువ్వు చేసినటువంటి అమ్మా ప్రశాంతి రెడ్డి గారు, ఇక్కడి నుంచి చెప్తున్నా, ఇదిగో అల్లా సాక్షిగా ఎక్కడైనా చూడండి, ఏ ఊర్లో అయినా చూడండి, నల్లపరెడ్డి శ్రీనివాస రెడ్డి బోర్డు, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి బోర్డు, ప్రసన్న కుమార్ రెడ్డి బోర్డు లేని గ్రామం నెల్లూరు జిల్లాలో లేదని చెప్పి నేను మీకు గర్వంగా చేసుకున్నాను. ప్రశాంతి రెడ్డి గారు, ఒక్క మాట చెప్తున్నా నేనండి, 150 వాటర్ ట్యాంకులు పెట్టి జిల్లాకి ఏదో ఉపయోగం చేసేసాము, గొప్ప పని చేసామని గర్వంగా చెప్పుకుంటున్నారే. మా తండ్రి గారు తెలుగు గంగ పథకాన్ని తీసుకొచ్చి నెల్లూరు జిల్లాకి పారించినటువంటి ఘనత నీకు తెలియదా నా తల్లి అని నేను అడుగుతున్నాను. ఒక్కటి ఆలోచించుకో అమ్మా. అమ్మా, అభివృద్ధి అంటే నల్లపురెడ్డి వాళ్ళు చేసిందమ్మా. ఈ రోజు నువ్వు వచ్చి మా దగ్గరకు వచ్చి అభివృద్ధి అనేది మాకు, మా కోవూరు నియోజకం ప్రజలకే, నెల్లూరు జిల్లా ప్రజలకి నేర్పిస్తావా తల్లి నువ్వు? నీకు ఇంకొకటి చెప్తున్నా, లాస్ట్ లో సమయం లేదు, చరిత్ర చెప్తాను వినండి. ఒకటే ఒక పాయింట్, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి మీద 1979లో శారదాంబ అనే ఒక మహిళను పివి నరసింహరావు గారు తీసుకొచ్చి పెట్టారమ్మా. ఇండిపెండెంట్ గా మా తండ్రి గారు నిలబడి ఆ రోజుల్లోనే 12,000 మెజారిటీతో డంక బగాయించే పివి నరసింహరావు కూడా ఎక్కడ కొట్టాలక్కడ కొట్టి పంపించాడు. అదే విధంగా ఈ రోజు దినేష్ రెడ్డిని ఎట్టయితే మోసం చేశాడో ఎవరు, చంద్రబాబు నాయుడు నమ్మించి దినేష్ రెడ్డి గొంతు కోసి ఈ రోజు 3 సంవత్సరాలు తిప్పి ఆఖరాకి కోటీశ్వరులానైనటువంటి ప్రశాంతి రెడ్డి తీసుకొని వచ్చి పెట్టావే. ఆ రోజు నాకు ద్రోహం చేసింది కూడా చంద్రబాబు నాయుడే. ఆ రోజు వెంకటగిరిలో మా తండ్రి 78లో ఆయన చేసినటువంటి అభివృద్ధితో దృష్టిలో పెట్టుకొని నేను ఆ ప్రాంతాలంతా పర్యటించి నీదే రాజేంద్ర టికెట్ అని చెప్పి నాకు చెప్పి నన్ను తిప్పి పంపించి ఆఖరాకి నన్ను గాలికి వదిలేసి శారదమ్మ అనేది ఆమెను తీసుకొని వచ్చి ఎక్కడి నుంచో సినిమా యాక్టర్ని తీసుకొచ్చి పెట్టావే. ఆ రోజు కూడా శారద గారిని ఈ నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి దెబ్బ కొట్టాడమ్మా. ఈ రోజు అదే విధంగా చంద్రబాబు నాయుడు ప్రశాంతి రెడ్డిని తీసుకొని వచ్చి అదే నల్లపరెడ్డి కుటుంబం మీద పెడితే కోవూరు నియోజకవర్గం ప్రజలందరూ ఏ విధంగా కొడతారో ఒక్కసారి గుర్తుపెట్టుకో ప్రశాంతి రెడ్డి గారు. మహిళ నిలబడిందంటే మహిళలంటే మా గౌరవం లేదని చెప్తావమ్మా ప్రశాంతి రెడ్డి గారు. మాకు మహిళలంటే ఎంత గౌరవమో తెలుసా నీకు? తెలుసా? ప్రతి పెద్ద తల్లి కనబడితే మేము కాళ్లకు దండం పెడతాం. ఈ రోజన్నా ఎప్పుడన్నా పేదవాడి దగ్గర నువ్వు తలదించిన చరిత్ర నీకుందా అని నేను అడుగుతున్నాను. దయచేసి కోవూరు నియోజకవర్గం ప్రజలందరికీ ఇది, మా నాన్నని 3 సార్లు గెలిపించారు, మా అన్నని 6 సార్లు గెలిపించారు. 10వసారి గెలిపిస్తే రాష్ట్ర చరిత్రలోనే ఒక రికార్డుగా నిలిచిపోతుంది. కాబట్టి అందరూ కుటుంబం మీద ఎల్ల వేళల అభిమానాలు చూపించండి. అదే విధంగా మా అన్న మేమందరం కూడా మీ అందరి మీద అభిమానాలతో జీవితాంతం మేము చనిపోయేదాకా కడదాకా మీ వెంటే ఉంటాం. మీరు మా వెంట ఉండాలని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.